Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, జూన్ నెలలో ఖగోళంలో చాలా మార్పులు వచ్చాయండి. దీని వల్ల చాలా మంది జీవితాల్లో మార్పు రాబోతుంది. ఎందుకంటే 6 నెలలుగా స్తంభించిన కుజుడు జూన్ లో మూవ్ అవబోతున్నారు. అలాగే 4 నెలలుగా స్తంభించిన శుక్రుడు జూన్ లో మూవ్ అవబోతున్నారు. అండ్ ఇంకా సంవత్సరంన్నర నుండి ఒకే రాశిలో ఉన్న రాహుకేతువులు కూడా రాశి మారారు. అండ్ 1 ఇయర్ నుండి ఒకే రాశిలో ఉన్న గురువు కూడా మారారు. సో ఆల్మోస్ట్ 5 గ్రహాలు రాశి మారాయండి జూన్ నెలలో. చాలా ఫ్రెష్ ఎనర్జీ, న్యూ ఎన్విరాన్మెంట్ తో, కొత్త కొత్త మార్పులతో కాలం మనకు ఎవరి కర్మానుసారే వారికి తీపి చేదు అనుభూతుల్ని ఇవ్వబోతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, మనమందరం ఇప్పుడు జూన్ నెలలో కాలసర్ప బంధనంలో ఉన్నాం. దీని వలన ప్రభుత్వాలకు, రాజులకు, దేశాలకు అంత మంచి పరిస్థితులు ఉండవు. జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ వచ్చే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిస్థితులు కొంచెం గమనించండి, మీలో ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా. అండ్ గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దైవ బలం తగ్గే అవకాశం ఉంది. అందుకే మనమందరం మన నిత్య పూజలో లేదా భగవంతుని స్మరణ చేసేటప్పుడు సర్వే జన సుఖినో భవంతు అని కూడా చెప్దామండి. దీని వలన సమస్త ప్రకృతి సంతోషించి మనకొచ్చే ఆపదల్ని, గండాల్ని తప్పించడంలో సహాయం చేస్తుంది. ఇది ఎవరూ కాదనలేని సత్యం. ఎందుకంటే ఒకళ్ళు మేలు మనం కోరుకుంటే ప్రకృతి తిరిగి మనకు అదే ఇస్తుందండి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే కామెంట్ బాక్స్ లో సర్వే జన సుఖినో భవంతు అని కామెంట్ చేస్తూ పాజిటివ్ ఎనర్జీని, మీ బ్రాడ్ మైండ్ ని విశ్వానికి తెలియచేయండి. తిరిగి మీకు అదే రెండింతలై వస్తుంది. Who knows what's future stores for you. So మేషరాశి వారు, మీ రాశ్యాధిపతి కుజ స్తంభన అయిపోవడం వల్ల మీకు చాలా బిగ్ రిలీఫ్ నిజంగా ఉండబోతుంది. ఎందుకంటే గత 6 నెలలుగా మీరు పడుతున్న ఇంట్లో సమస్యలు, వస్తువుల రిపేర్స్, పక్కవారితో మాట పట్టింపులు, ఎమోషనల్ ఫిజికల్ స్ట్రెస్, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు, ఇలా చాలా వరకు జూన్ 7 నుండి తగ్గబోతున్నాయి. ఇలాంటి విషయాల్లో మాత్రం మీకు నిజంగా పాజిటివ్ ఎనర్జీ ఉండబోతుంది. కాకపోతే మీరు ఒక 45 డేస్ కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి కొన్ని విషయాల్లో.
మీరు ఎప్పటి నుండో ఏదైనా ఒక్క విషయం ఆశపడుతుంటే లేదా కొత్తగా ఈ మధ్య ఏదైనా ఒక పని అవుతుంది అని అనుకుంటే ఆ ప్రయత్నాలు చెయ్యండి, కానీ ఫలితం పైన మాత్రం ఎక్కువ ఆశ పెట్టుకోవద్దు. జూలై ఎండింగ్ లో మీకు అర్థమవుతుంది నేను చెప్పే ఈ విషయం. ప్రయత్నం మానొద్దు, కానీ రిజల్ట్ పై మాత్రం ఆశ పెట్టుకోవద్దు అంటున్నా, అంతేనండి. అలాగే మీ ఎలక్ట్రానిక్ వస్తువులు, వెహికల్స్, ల్యాండ్స్, ఇంటి విషయాల్లో వచ్చే 2 నెలలు కేర్ఫుల్ గా ఉండాలి. డబ్బు ఖర్చు కనబడుతుంది, మీకు ముందే తెలుసు కాబట్టి ఇలాంటి విషయాల్లో డీల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేయండి, సరిపోతుంది. మీకు జూన్లో వచ్చే ఖర్చుల్ని తగ్గించే ఒక గ్రహస్థితి కూడా ఉంది. దీనివల్ల మీకు డబ్బులు అందుతాయి. అలాగే మీరు ఇప్పటి వరకు చాలా రెస్ట్లెస్ గా ఉంటే, మీ లైఫ్ లో మ్యాజికల్ థాట్స్ కూడా ఏమీ లేకపోతే జూన్లో కాస్త మిమ్మల్ని మీరు ట్రీట్ చేసుకోబోతున్నారు. మీ లైఫ్ పార్ట్నర్తో స్పెండ్ చేయడం కొంచెం ఇష్టంగా, లేదా మీ ఫెమినైన్ ఫ్రెండ్స్ వలన, లేదా ఫెమినైన్ ఎనర్జీ ఆడవారి వలన కొంచెం ఇష్టం, కొంచెం కష్టం ఉండబోతుంది. It's like you guys are going to attract some people. Me financial growth, money అనేది జూన్ 16 వరకు బాగానే ఉంటుంది. జూన్ మొదటి వారంలో అనుకోని ఖర్చు రావచ్చు, మీ సంతానం వలన లేదా ప్రయాణం వలన లేదా అనారోగ్య సమస్యల వలన. కానీ జూన్ రెండవ వారం వరకు డబ్బు అందుతూనే ఉంటుంది. జూన్ 16 తర్వాత పుణ్యక్షేత్ర దర్శనాలు చేసే అవకాశం ఉంది. మీ నైబర్స్ లేదా రిలేటివ్స్ లేదా ఆఫీస్ వారితో దూర ప్రాంత ప్రయాణం అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. జూన్ 6 నుండి జూన్ 23 వరకు మీ తండ్రి కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వచ్చు, లేదా మీ వారసత్వపు ఆస్తుల విషయంలో గొడవలు రావడం, లేదా మీ ఫాదర్కి హెల్త్ అప్సెట్ అయ్యి మీరు డబ్బులు ఖర్చు పెట్టడం, లేదా మీకు మీ ఫాదర్కి మధ్య ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు రావడం జరగచ్చు. జూన్ 23 తర్వాత ఈ పరిస్థితి ఉండదు. ఇది మీకు ముందే తెలుసుకున్నారు కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే తెలివిగా హ్యాండిల్ చేయండి. జూన్ 7 వరకు కాస్త మీ మనసు అలజడిగా ఉంటుంది. కానీ దాని తర్వాత జూన్ 23 వరకు మనశ్శాంతి విషయంలో రిలాక్సేషన్ దొరుకుతుంది. బట్ ఎనీవే జూన్ అంతా మీరు కాస్త ఫుడ్, రొమాన్స్, ఎంజాయ్మెంట్ ఇలాంటి విషయాల్లో మీ మనసు నిండే అవకాశం ఉంది. కొంతమంది మీలో రొమాంటిక్ థాట్స్ వలన లేదా లైఫ్ పార్ట్నర్ వలన మీ మనసు కాస్త ఇష్టంగా అండ్ కాస్త కష్టంగా వేధించబడే అవకాశం ఉంది. అలాగే ఏలినాటి శని ప్రభావం వలన మీకు ఖర్చులు పెరుగుతున్నాయా, కాస్త పరిస్థితులు మీకు అనుకూలంగా లేవని బాధపడడం లేదా అనారోగ్య సమస్యలు వస్తే కంగారు పడొద్దు. శనిదేవుని పూజించండి, సమస్యల తీవ్రత ఖచ్చితంగా తగ్గుతుంది.
Now coming to మేషరాశి స్టూడెంట్స్. జూన్ 7 నుండి మీరు స్టడీస్ లో కొంచెం పాజిటివ్ అట్మాస్ఫియర్ చూడబోతున్నారు. గత 6 నెలలుగా మీరు పడుతున్న ఇబ్బంది, ఎమోషనల్ స్ట్రెస్, స్టడీలో బ్రేక్స్, కాన్సన్ట్రేషన్ తగ్గడం ఇవన్నీ కూడా జూన్ 7 తర్వాత ఉండవు. కానీ జూన్ మంత్ మీ మనసు అనవసరపు అట్రాక్షన్స్ లో పడి స్టడీస్ ని నెగ్లెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఈ అట్రాక్షన్ జూలైలో ఉండదు కాబట్టి ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు. Concentrate on studies. And ఎవరైతే ఎగ్జామ్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి మిక్స్డ్ రిజల్ట్స్ కనబడుతున్నవి. జూన్ 7 లోపల రిజల్ట్ వస్తే ఒకలాగా, జూన్ 23 లోపల రిజల్ట్ వస్తే ఒకలాగా ఉంటుంది. బట్ ఎనీవే అప్పటి వరకు కొంచెం పాజిటివ్ గానే ఉంటుందని చెప్పవచ్చు మీ జన్మ జాతకం సపోర్ట్ చేస్తే. బట్ జూన్ 4వ వారం అంత ఫేవరబుల్ గా కాదని చెప్పొచ్చు ఎగ్జామ్ రిజల్ట్ విషయంలో. But anyway it depends on our personal chart again. But ఒక్క విషయం ఏంటంటే మీ ప్రయత్నాల్లో ఇప్పటి వరకు ఉన్న నెగిటివిటీ, ఆ హెల్ప్లెస్నెస్ సిచ్యువేషన్ ఇక నుండి తగ్గబోతుంది. మీరు ఇక నుండి ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి కష్టపడబోతున్నారు. ఆ నిరాశ తగ్గబోతుంది. కమింగ్ 1.5 ఇయర్ ఉంది energy. And now coming to మేషరాశి హౌస్ వైఫ్స్. మీరు గత 6 నెలలుగా పడుతున్న స్ట్రెస్ జూన్ 7 నుండి తగ్గుతుంది. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, మనశ్శాంతి వస్తుంది. జూన్ 7 నుండి 23 వరకు రిలాక్స్డ్గా ఉంటారు. కానీ జూన్ 4వ వారంలో ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మీకు మీ సిబ్లింగ్స్ లేదా నైబర్స్ హెల్ప్ వల్ల చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మీరు ఈ నెల ఎక్కువగా మీ లైఫ్ పార్ట్నర్ గురించి ఆలోచించడం, వారితో టైం స్పెండ్ చేయాలని కోరుకోవడం, మంచి మ్యాజికల్ మూమెంట్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. అండ్ ఎనీవే మీరు ఎక్కువ స్ట్రెస్ పడొద్దు. కాస్త మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం, ప్రేమించుకోవడం చేయండి. Focus on self care. Now coming to మేషరాశి లవర్స్. మీకు లవ్ లైఫ్ లో అంత ప్లీజింగ్ అట్మాస్ఫియర్ వచ్చే 2 నెలలు ఉండకపోవచ్చు. మీలో చాలా మందికి నిజంగా మీ లవ్ ఎంత స్ట్రాంగో తెలిసిపోయే పరిస్థితులు ఎదురవబోతున్నాయి. మీరు పెట్టుకున్న ఆశలు, కోరుకున్న జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. అందరికీ ఇలానే అవుతుందని కాదు, it depends on your personal chart too. But love విషయంలో వచ్చే 2 నెలలు చాలా ఇష్టమైన మూమెంట్స్ నెగిటివ్ గా మారే అవకాశం ఉంది. మీలో కొంతమంది ప్రేమ మాత్రమే నిలబడే అవకాశం ఉంది. ఎక్కువ మందికి బ్రేకప్ ఛాన్సెస్ ఉన్నాయి. బట్ it's all గోచార energy only. Now coming to మేషరాశి మ్యారీడ్ పీపుల్. ఎవరైతే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో, మ్యాచెస్ చూస్తున్నారో వారికి జూన్ నెలలో చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంది. మీకు పెళ్లి కుదిరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే ఆల్రెడీ పెళ్ళైన వారు మీ లైఫ్ పార్ట్నర్ తో ఈ మధ్య కాలంలో అంత ప్రైవేట్ టైం స్పెండ్ చెయ్యలేకపోతే జూన్ నెలలో కలిసి మంచి మ్యాజికల్ మూమెంట్స్ క్రియేట్ చేయబోతున్నారు. ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఉందండి. మీ జీవిత భాగస్వామికి అదృష్టం యాక్టివేట్ అవబోతుంది. లైక్ ఏదైనా ప్రమోషన్ రావచ్చు, కానీ దానివల్ల మీకు కొంతకాలం దూరంగా ఉండవచ్చు. ఇలా ఒక పెయిన్ అండ్ గెయిన్ ఉండబోతుంది. ఇది ఒక్క జూన్ నెలలోనే కాకుండా వచ్చే నెలల్లో కూడా ఉండబోతుందండి. బట్ ఎనీవే జూన్ లో మాత్రం కొంచెం ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసే అవకాశం ఉంది. అండ్ మీ దాంపత్య జీవితంలో కొంచెం పాజిటివిటీ పెరగబోతుంది. కానీ ఒక్క విషయంలో నిరాశను ఎదుర్కోబోతున్నారు. అదేమిటో జూలైలో తెలిసే అవకాశం ఉంది. అలాగే మీ సంతాన విషయంలో వచ్చే 2 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జూన్ 16 తర్వాత సంతానానికి మంచి టైం అని చెప్పొచ్చు. కానీ సంతానం వల్ల ఖర్చు కనబడుతుంది. Now coming to మేషరాశి బిజినెస్ పీపుల్. మీకు జూన్ నెలలో బిజినెస్ లో కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి, అలాగే ఫారిన్ ల్యాండ్స్, దూర ప్రాంతాల నుండి డీలింగ్స్ ఉన్న బిజినెస్లు, పూజా సామాగ్రి బిజినెస్లు చాలా రైజ్ అయ్యి మంచి ప్రాఫిట్ తీసుకొచ్చే అవకాశం ఉంది. జూన్ నుండి మీరు చేసే వ్యాపారం కలిసి వస్తుందని చెప్పొచ్చు. మీరు జాగ్రత్తగా ప్లాన్ చేస్తే మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. బట్ వచ్చిన ప్రాఫిట్ కూడా ఖర్చు అవుతుంది. ప్రాఫిట్ వస్తుంది, బట్ ఖర్చు ఉంది. Now coming to మేషరాశి జాబ్ హోల్డర్స్. మీకు జాబ్ లో కాస్త 2 నెలల నుండి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? మీరు కాస్త కంఫర్ట్ జాబ్ వదిలి దూర ప్రాంతాలకు వెళ్తే జాబ్ నిలబడే అవకాశం ఉంది. జాబ్ లో స్ట్రెస్ ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంది. ఓవర్ వర్క్ చేయడం, నిద్ర సరిగ్గా ఉండకపోవడం ఉండవచ్చు. కానీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండే అవకాశం ఉంది. జూన్ జూలై నెలల్లో మీరు జాబ్ నిలుపుకోగలిగితే తర్వాత వచ్చే ఛాలెంజెస్ గురించి తర్వాత చెప్పుకుందాం. సో ప్రొఫెషనల్ లైఫ్ లో కాస్త ఫ్లెక్సిబుల్ గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే మేషరాశిలో ఎక్కువ స్ట్రెయిన్ అయ్యేది ఏలినాటి శని వలన జాబ్ పీపుల్ మాత్రమే. కాబట్టి జాబ్ హోల్డర్స్ ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. అలాగే జాబ్ కోసం ప్రయత్నించే వారు కూడా చాలా ఎఫర్ట్స్ తర్వాత మాత్రమే జాబ్ వచ్చే అవకాశం ఉంది. మీకు జాబ్ త్వరగా రావాలంటే మీరున్న ప్లేస్ నుంచి దూరం ఉన్న ప్లేసెస్ ట్రై చేయండి. అప్పుడు మీకు జాబ్ యాక్టివేట్ అవుతుంది. దగ్గర ఉండే ప్లేసెస్ లో ట్రై చేస్తే కష్టం అండి, డిలే అయిపోతుంది. అండ్ మీ జాతకంలో ఇప్పుడు మంచి దశ అంతర్దశ జరగకపోతే ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ లో మీకు విపరీతమైన ఖర్చులు పెరగడం, ఇంట్లో రిపేర్స్ అవ్వడం, వెహికల్స్ రిపేర్స్, నిద్ర సరిగ్గా లేకపోవడం, బద్ధకం పెరగడం, ఇంట్లో పెద్దవారికి అనారోగ్య సమస్యలు రావడం, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ప్రతి శనివారం శనిదేవికి తైలాభిషేకం చేయడం, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు పఠించడం ఇలాంటివి చెయ్యండి. అలాగే ఈ అఫర్మేషన్ కూడా పదే పదే రాస్తూ ఉండండి.
ఎందుకంటే ఇప్పుడు మీ మైండ్కి చాలా చాలా అవసరం స్ట్రెంగ్త్. అసలు ఏలినాటి శని అంటేనే చంద్రుడు వెనక ఉన్నప్పుడు, చంద్రుడితో ఉన్నప్పుడు, చంద్రుడు తర్వాత ఉన్నప్పుడు వస్తుంది. అంటే అర్థం చేసుకోండి మానసిక స్థైర్యం ఎంత ఇంపార్టెంట్ మనిషికి. సో ఈ అఫర్మేషన్స్ మీకు చాలా అంటే చాలా మూన్ ఎనర్జీని స్టెబిలైజ్ చేయడంలో ఉపయోగపడుతుంది. ఆ అఫర్మేషన్ ఏంటంటే, నా చుట్టూ మంచి విషయాలు జరుగుతున్నవి, నేను సంతోషంగా ధైర్యంగా ఉన్నాను. ఈ అఫర్మేషన్ మీ మైండ్ కి చాలా పాజిటివ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. సో ఇది మీరు డైలీ రాస్తూ ఉండండి. మీరు ముందుగా భవిష్యత్తును తెలుసుకోవడం వల్ల కంగారు పడకుండా, భయపడకుండా మీ మనోధైర్యాన్ని పెంచుకుని మీకు ఎదురయ్యే పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకోండి. తెలివైన వారు జ్యోతిష్యాన్ని భవిష్యత్తును అందంగా నిర్మించుకోవడానికి ఉపయోగిస్తారు, అంతే తప్ప నిరాశపడరు, భయపడరు. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.